నియోజకవర్గ ముస్లిం మైనారిటీ సోదరులందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తరఫున ప్రతి ఒక్క ఈద్గాకి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ చేరుకొని మనస్ఫూర్తిగా ఆయన తరఫున ధన్యవాదాలు తెలిపారు. దీంట్లో భాగంగా డాక్టర్ సురేష్ బాబు గారు, పిఎస్ మునిరత్నం సార్ గారు, సత్యేంద్ర శేఖర్, రాజ్ కుమార్ గారు, జాకీర్ గారు, గోపి ఈ అందరూ చేరుకొని మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా తరఫున కూడా ప్రత్యేకంగా ఈద్ ముబారక్.
కుప్పం కాన్స్టిట్యున్సీ ముస్లిం మైనార్టీలకంతా ఈద్ ముబారక్ తెలియజేస్తూ ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజలకి ఈద్ ముబారక్ తెలియజేస్తూ కుప్పం టీడీపీ నాయకులందరూ ఈరోజు మన కుప్పం ఈద్గాలకు వచ్చి ముస్లిం మైనార్టీల సోదరుల దగ్గర కలిసి చంద్రబాబు గారు ఆదేశాల మేరకు అందరికీ ముస్లిం మైనారిటీ ప్రతి ఒక్కరికి ఈద్ ముబారక్ తెలియచేసి, అదేవిధంగా మన బక్రీద్ సంతోషాన్ని భాగ్యస్వాములై టీడీపీ నాయకులు అందరూ వచ్చి భాగ్యస్వాములై సంతోషకరంగా ఆనందంగా ఈరోజు బ- బక్రీద్ వేడుకలు హిందూ ముస్లిం అందరూ కలిసి జరుపుకున్నాం.